చెప్తా, నా భార్య బిడ్డల కన్నా, నా కన్న తల్లిదండ్రుల కన్నా నాకు కార్యకర్తలే ఎక్కువ అని చెప్పి నేను చెప్తా. ఇది వాస్తవం, ఇది వాస్తవం. నాకు మీ తర్వాత నా దైవం నందమూరి బాలకృష్ణ గారు అని చెప్పి మనం చేస్తా ఉన్నా. జై బాలయ్య! అదిగా ఈ రోజు మనకు ఈ పదవి ఇచ్చినటువంటి మన ప్రీతమ నాయకులు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పెద్దగా చంద్రబాబు గారి నాయకత్వం, నందమూరి బాలకృష్ణ నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం, ఇంకా పెద్దగా నారాయణ గారి నాయకత్వం. ఎందుకు ఆ ఒక పక్క ఆనందం, ఒక పక్క ఒక బండి ఒక బండి మోటుకోకుండా చాలా జాగ్రత్తగా, మీకు ఏ చిన్న దెబ్బ తగిలినా ఆ దెబ్బ నాకు తగిలినట్టే గుర్తు పెట్టుకోండి మీరు తమ్ముళ్ళు. నేను అందరిలాంటి నాయకుడు కాదు, నేను రాజకీయ నాయకుడు కాదు.